హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు శ్రీహర్ష కుకింగ్ ఛానల్ నేను మీ సరిత ఇవాళ్ళ మన రెసిపీ వచ్చి ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు బొబ్బట్లు ఫస్ట్ టైం చేసేవారి కోసం కొత్తగా పెళ్ళైన వారి కోసం ఈజీగా రెండు రకాల పద్ధతులలో అవలీలగా బొబ్బట్లను ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి మరి ఆలస్యం చేయకుండా సింపుల్గా కర్చిప్తో బొబ్బట్లను పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి ఎక్కువగా బొబ్బట్లు చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకుంటున్నాను గోధుమ పిండితో చేసిన బొబ్బట్లు టేస్ట్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా బాగుంటాయి చిటకడంత సాల్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి పసుపు అనేది చూడ్డానికి అందంగా కనిపించడం కోసం మాత్రమే అండి ఇది పూర్తిగా ఆప్షనల్ మనం వేసింది పిండిలో చక్కగా కలిపేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి ఇలా నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసు మనం చపాతి పిండి ఎలా తడుపుకుంటామో దానికంటే సాఫ్ట్గా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి కొన్ని వాటర్ను చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా ఒక ఐదు నిమిషాల పాటు పిసకడం వలన పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది పిండి ముద్దగా అయింది కదా అని మీరు వదిలేయద్దు ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా చక్కగా పిసకాలి తర్వాత పిండి ఆరిపోకుండా దానిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసి మూతపెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టాలి ఈ లోపు మనం స్టఫింగ్ కోసం పూర్ణం ప్రిపేర్ చేసుకుందాము ఒక కుక్కర్ తీసుకొని దీంట్లోకి ఒక గ్లాస్ నిండా శనగపప్పు తీసుకుంటున్నాను నేను తీసుకున్న శనగపప్పు అప్రాక్సిమేట్లీ అర కేజీ వరకు ఉంటుంది రెండుసార్లు శుభ్రంగా కడిగేసి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని కుక్కర్ని పెట్టేసి మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి ఇందులో కూడా నేను పావు టీ స్పూన్ వరకు పసుపు వేశాను ఇలా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లు ఇంటి తీసి పప్పును చెక్ చేయండి పప్పు అనేది ఇలా పలుకుగా ఉడికించుకుంటే చక్కెర ఎక్కువగా పడుతుంది భక్ష్యాలనేది స్వీట్గా వస్తాయి కాబట్టి ఇలా పలుకుగానే ఉడికించుకోవాలి పూర్ణం అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది పప్పులోని ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోవడం కోసం ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో స్టెయినర్ పెట్టేసుకొని ఈ పప్పును అందులోకి వేసేయండి ఇలా అరగంట పాటు వదిలేస్తే పప్పులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కింద బౌల్లో వచ్చేస్తుంది ఇప్పుడు మనము షుగర్ గ్రైండ్ చేసుకోవడం కోసం పెద్ద మిక్సీ జార్ని తీసుకొని ఏ గ్లాస్ తోటి అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ మీద పావు గ్లాస్ వరకు షుగర్ వేసుకోవాలి నేను తీసుకున్న క్వాంటిటీ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం ఒక ఏడు ఎనిమిది ఇలాచిలు వేసి ఈ విధంగా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి ఇప్పుడు మనము అరగంట పాటు అలా వదిలేసిన పప్పు ఉంది కదా అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కింద బౌల్లోకి వచ్చేస్తుంది ఇలా కింద బౌల్లోకి వచ్చిన ఈ వాటర్ తోటేనండి ఉగాది రోజు కట్టుచారు ప్రిపేర్ చేస్తాము ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ఇప్పుడు షుగర్ పట్టిన మిక్సీ జార్లోకే కొద్ది కొద్దిగా పప్పును వేసుకుంటూ ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి ఇలా మిక్సీ జార్లో సగం వరకు వేసి గ్రైండ్ చేయడం వలన పప్పులో పలుకులు బద్దలు లేకుండా స్మూత్ పౌడర్గా వస్తుంది కాబట్టి హాఫ్ వరకు మాత్రమే వేసుకోవాలి ఇలా పప్పు పర్ఫెక్ట్ పౌడర్లా వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ను ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పూర్ణంలో ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఈ విధంగా షుగర్ పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తే పూర్ణం అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది ఇలాగే మిగతా పప్పును మిగతా షుగర్ పౌడర్ను బ్యాచెస్ వైజ్గా వేసుకుంటూ పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోండి చూసారు కదండి ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా పూర్ణం అనేది వచ్చేసింది ఇలా పూర్ణం పర్ఫెక్ట్గా ఉంటే పోలేలు అనేది ఎలా అంటే అలా చేసుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది ఫస్ట్ పోలేలు కరెక్ట్గా రావాలంటే పూర్ణం కరెక్ట్గా ఉండాల్సిందే ఈ పూర్ణం తయారీ విధానం అనేది నిన్నటి వీడియోలో ఇంకా క్లియర్గా డీటెయిల్గా ఉందండి ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి ఇప్పుడు పూర్ణం రెడీ అయింది కాబట్టి మనకు కావాల్సినంత ఈ విధంగా లడ్డుల్లా చేసుకుంటూ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి ఈలోపు మనం నానబెట్టుకున్న గోధుమ పిండి కూడా సాఫ్ట్గా ప్రిపేర్ అవుతుంది ఇలా మూత తీసి మరొకసారి పిసికి మనకు కావాల్సినంత పిండిని చేతిలోకి తీసుకోవాలి అయితే పూర్ణం అనేది ఎక్కువగా ఉండాలి పిండి అనేది తక్కువగా ఉండాలి చెప్పాను కదండి ఈజీ పద్ధతిలో బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఇలా చాపింగ్ బోర్డు పైన కానీ నేల పైన కానీ మన స్టవ్ దగ్గర ప్లాట్ఫామ్ పైన కానీ ఇలాంటి స్టిఫ్గా ఉన్న కార్డును తీసుకోవాలి మన ఇంట్లో పాంప్లెట్స్ కానీ పాతగా స్టిఫ్గా ఉన్న క్యాలెండర్స్ని కానీ లేదా కొంచెం పెద్ద సైజులో ఉన్న వెడ్డింగ్ కార్డ్స్ని కానీ ఈ విధంగా చాపింగ్ బోర్డు పైన కానీ ప్లాట్ఫామ్ పైన కానీ వేసుకోవాలి ఇలా వేసుకొని దీనిపైన ఒక కర్చిపు కానీ క్లాత్ కానీ అది కూడా ఫ్రెష్గా ఉతికిన క్లాత్ని తీసుకొని కొద్దిగా పొడి గోధుమ పిండిని చల్లుకోవాలి తర్వాత మనం చేతిలోకి తీసుకున్న కొద్దిగా గోధుమ పిండి ఉంది కదా దానిని ఇలా చిన్నగా పూరి సైజులో తాల్చుకొని అంటే వేలతోటి స్ప్రెడ్ చేసుకొని పూర్ణాన్ని అందులో స్టఫింగ్ పెట్టేసి అది కంప్లీట్గా పూర్ణం బయటకు రాకుండా క్లోజ్ చేసుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు క్లోజ్ చేసుకొని ఒక నాలుగు ఐదు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఎవరి హెల్ప్ లేకుండా మనకు మనమే చేసుకోవచ్చండి ఇలా క్లోజ్ చేసిన తర్వాత కొద్దిగా ప్రెస్ చేయండి అప్పుడు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా అన్ని వైపులకు సమానంగా వస్తుంది వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పొడిపి చల్లుకుంటూ కొద్దిగా పూరి సైజులో స్ప్రెడ్ చేసుకోవాలి వేళ్ళతో తట్టుకుంటూ కొంతమంది అయితే జొన్న రొట్టెలు చేసినట్టు వీళ్ళతో తట్టుకుంటూ కంప్లీట్గా పోలేలు చేస్తారండి నాకు అంత ప్రాక్టీస్ లేదు అది కూడా నేను బిగ్నర్స్ కోసం ఈ వీడియోను చూపిస్తున్నాను కాబట్టి ఎవరైనా చేసే అంత ఈజీగా ఉండాలని ఈ ఈ విధంగా చపాతి చేసే కోలతోటే ఎంత సన్నగా అంటే అంత సన్నగా ఎంత లావుగా అంటే అంత లావుగా మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు ఇక్కడ కర్చిప్ కింద స్టిఫ్ కార్డును పెట్టడానికి కారణం ఏంటంటే మనం పోలేను తాల్చేటప్పుడు ఈజీ మూమెంట్ రొటేట్ చేయడానికి ఈజీగా ఉండడం కోసం అలా స్టిఫ్ కార్డు పెట్టుకోవాలండి అలా స్టిఫ్ కార్డు పెట్టకుండా మనం డైరెక్ట్ కర్చిప్ పైన చేస్తే మూమెంట్ రాదు మనకు భక్షాలు తాల్చుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది అయితే ఇక్కడ కొంతమందికి ఇంకా డౌట్ రావచ్చు ఇలా ఖర్చు పైన చేయడం ఎందుకు డైరెక్ట్ చపాతీ చేసే పీట పైన కానీ చాపింగ్ బోర్డు పైన కానీ చేయొచ్చు అనుకుంటారు మనం తీసుకున్న గోధుమ పిండి లోపల స్టఫింగ్ పెట్టిన పూర్ణము చాలా మెత్తగా ఉండడం వల్ల మనం తాల్చేటప్పుడు అది అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది పీట పైన కానీ ఇలా ఖర్చు పైన చేస్తే ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసినా అతుకునే ఛాన్స్ ఉండదు చాలా ఈజీగా వచ్చేస్తాయి ఇలా రెడీ అయిన బొబ్బట్లను కాల్చుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి అది కూడా చపాతీలు చేసే పెంక పెట్టుకోవాలండి ఇలా చపాతి చేసే పెంక పైన అయితేనే బొబ్బట్లు సాఫ్ట్గా మెత్తగా చల్లారిన తర్వాత ఒక టూ త్రీ డేస్ పాటు కూడా మెత్తగా ఉంటాయి అదే మీరు నాన్స్టిక్ పైన పైన చేసిన పోలెలు అయితే చాలా గట్టిగా అది చల్లారిన తర్వాత అయితే ఇంకా గట్టిగా అవుతాయండి అది కూడా నేను డిఫరెన్స్ అనేది ఈ వీడియోలో చూపిస్తాను ఇలా ఖర్చు పైన ఉన్న బొబ్బట్లను రెడీ చేసుకొని అరిచేతిలోకి తీసుకొని వేడివేడిగా ఉన్న పెంక పైన వేసుకొని రెండు వైపులా నూనె వేసుకుంటూ కాల్చుకోవాలి అయితే చాలామంది నెయ్యి పోసుకుంటూ కాలుస్తారండి కానీ ఎంత నెయ్యి పోసినా కాల్చేటప్పుడు అసలు ఆ ఫ్లేవర్ అనేది తెలియదు అదే మీరు నూనె వేసుకుంటూ ఇలా బొబ్బట్లను కాల్చుకొని తినే ముందు వేడివేడి నెయ్యిని వేసుకొని తినండి అప్పుడు ఆ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ తెలుస్తుంది చాలా బాగుంటుంది చూసారు కదా పూరిలా పొంగే బొబ్బట్లు రెడీ అయిపోయాయి ఇప్పుడు నేను నాస్టిక్ ప్యాన్ పైన చేసే బొబ్బట్లు ఎలా వస్తాయో చూపిస్తాను మీకు ఫర్ ఎగ్జాంపుల్ కోసం ఒక బొబ్బట్లు చేసి చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా కరిచి పైన రెడీ చేసుకున్న పోలెను ఈ విధంగా వేడివేడిగా ఉన్న స్టిక్ పైన పైన వేసేసి పొడిపిండి కొంచెం ఎక్కువగా అనిపిస్తే ఈ విధంగా కర్చిప్తో తీసేసుకోవచ్చండి తర్వాత చుట్టూరుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి అదే పిండి అదే పూర్ణం చేసే విధానం కూడా కర్చి పైన అలాగే చేశాను చక్కగా పూరిలా పొంగుతుందని అనుకుంటారు కానీ ఇవి చల్లారిన తర్వాత మనం తీసే ముందు మీకు వీడియోను క్లియర్గా గమనిస్తే అర్థమవుతుంది భక్ష్యాలు అనేది కొంచెం స్టిఫ్గా వస్తాయి చల్లారిన తర్వాత ఇంకా స్టిఫ్గా అవుతాయండి అదే మనము చపాతి చేసే పెంక పైన చేసిన పోలెలు టూ త్రీ డేస్ వరకు కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి డిఫరెన్స్ అనేది కరెక్ట్గా గమనిస్తే మీకు అర్థమవుతుంది ఇలా స్టార్టింగ్లో పూరిలా పొంగుతుంది కానీ మనము పూర్తిగా ఫ్రై అయ్యి ప్యాన్ నుంచి తీసేటప్పుడు మాత్రము స్టిఫ్గా అవుతుంది ఎంతెంత చల్లారుతుందో అంతంత ఇంకా ఎక్కువగా స్టిఫ్ అవుతుందండి వీడియోను గమనిస్తే అర్థమవుతుంది ఎంత స్టిఫ్గా వచ్చిందో అదే మనము చపాతి చేసే పెంక మీద చేసిన భక్ష్యాలైతే ఇలా మెత్తగా సాఫ్ట్గా టూ త్రీ డేస్ పాటు కూడా ఇలాగే ఉంటాయి ఎంత మెత్తగా పొరలు పొరలుగా వచ్చాయో అర్థమవుతుంది కదండి మరి బిగినర్స్కు కొత్తగా పెళ్ళైన వారు అస్సలే బొబ్బట్లు చేయని వారు ఈ వీడియోను చూసి ఈ ఉగాది పండగకి మీకు మీరే ఇలా ఖర్చుపు సహాయంతో చాలా ఈజీగా చేసేయండి మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇచ్చి తీరాల్సింది ఇప్పుడు మరొక రకం ఈజీ మెథడ్లో ఇంట్లో ఉండే వన్ రూపీ విస్తరాకుతో ఈజీగా పర్ఫెక్ట్గా బొబ్బట్లను ఎలా చేయాలో చూసేద్దాం స్వీట్ హోమ్ స్టైల్ నేతి బొబ్బట్లు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా అర అరకప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి పూర్తిగా మైదాపిండితో చేస్తే బొబ్బట్లు చల్లారిన తర్వాత సాగినట్టు వస్తుంది కాబట్టి ఇలా కొద్దిగంత గోధుమ పిండి యాడ్ చేస్తే బొబ్బట్లు టూ త్రీ డేస్ వరకు కూడా మెత్తగా ఉంటాయి తర్వాత చిటికెడంత ఉప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను వేసుకొని పిండిలో చక్కగా కలిపేసేయండి ఇదే స్టేజ్లో కొద్దిగంత పసుపు వేయాలండి నేను మర్చిపోయి తర్వాత వేస్తాను ఇప్పుడు కరిగించిన నెయ్యి కానీ నూనె కానీ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని చక్కగా పిండికి పట్టించుకోవాలి ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని చాలా అంటే చాలా సాఫ్ట్గా స్టిక్ స్టిక్గా ప్రిపేర్ చేసుకోవాలి స్టార్టింగ్లో పసుపు వేయడం మర్చిపోయాను కాబట్టి ఈ స్టేజ్లో వేస్తున్నాను ఇది పూర్తిగా ఆప్షనల్ అండి మనకు స్వీటంలో భక్షాలు చూడడానికి కలర్ఫుల్గా ఎల్లో కలర్లో కనిపిస్తాయి కాబట్టి దానికోసం మాత్రమే టేస్ట్లో కానీ లో కానీ డిఫరెన్స్ అనేది ఏమీ రాదు చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు పిండి ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి అయితే పిండి చేతులకు అతుక్కోకుండా కొంచెం చేతులకు ఆయిల్ని అప్లై చేసుకొని పిండిని ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి చూసారు కదండి ఇంత సాఫ్ట్గా ఉంటేనే మనం చేసే బొబ్బట్లు ఎంత సన్నగా అంటే అంత సన్నగా స్ప్రెడ్ అవుతుంది తర్వాత పిండిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేయండి పిండి ఆరిపోకుండా ఉండడానికి తర్వాత ఒక తడి కాటన్ క్లాత్ను పూర్తిగా వాటర్ పిండేసి ఈ విధంగా కాటన్ క్లాత్ తోటి అంటే తడి క్లాత్ తోటి కవర్ చేసేయాలి తర్వాత దీనిపైన క్యాప్ పెట్టేసి ఒక అరగంట కానీ గంట కానీ పక్కన పెట్టుకోవాలి ఆల్రెడీ మనము ఇంతకు ముందే పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా దానితోనే చూపిస్తున్నాం పూర్ణం అనేది ఇలా పర్ఫెక్ట్గా ఉంటేనే మనం చేసే బొబ్బట్లు ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకోవచ్చు ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం నుంచి మనకు కావలసినంత పూర్ణాన్ని చేతిలోకి తీసుకొని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకుంటూ ఒక ప్లేట్లో సిద్ధంగా పెట్టుకోవాలి ఈలోపు మనము నానబెట్టుకున్న మైదా గోధుమ పిండి కూడా పర్ఫెక్ట్గా నానిపోయి ఉంటుంది నేనైతే వన్ అవర్ పాటు పక్కన పెట్టానండి పిండి ఇలా వన్ అవర్ పెట్టడం వల్ల ఇంకా సాఫ్ట్గా పోలేలు కూడా చక్కగా వస్తాయి తర్వాత చేతులకు అతుకోకుండా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఒక రెండు మూడు సార్లు పిండిని ప్రెస్ చేసిన తర్వాత ఇలా మనం తీసుకున్న పూర్ణం కంటే తక్కువ సైజులో పిండి క్వాంటిటీ తీసుకోవాలి అలా అయితేనే బొబ్బట్లు స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయి తర్వాత వెంట వెంటనే పిండిని వెట్ క్లాత్తో కవర్ చేస్తూ ఉండాలి చెప్పాను కదండి స్టార్టింగ్లో బిగినర్స్ కూడా ఈజీ పద్ధతిలో ఎలా చేయాలో ఇప్పుడు చూడండి ప్లాస్టిక్ కవరు బటర్ పేపర్ లేకుండా అలాంటి ఇస్తరాకులను తీసుకోవాలండి మన ఇంట్లో ఉంటాయి కదా ఈ ఇస్తరాకులు చిన్నది కానీ పెద్ద సైజులో ఉన్నది ఏదైనా సరే తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మనం తీసుకున్న గోధుమ పిండి మైదాపిండి మిశ్రమాన్ని ఇలా వీళ్లతో పూరి సైజులో స్ప్రెడ్ చేయాలి తర్వాత మధ్యలో పూర్ణాన్ని స్టఫింగ్ పెట్టేసి కంప్లీట్గా క్లోజ్ చేయాలి ఎక్కడా కూడా పూర్ణం బయటకు రాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్లోజ్ చేసి పైన వచ్చిన ఎక్స్ట్రా పిండిని కొంచెం ముడిలా తిప్పి తీసేసామంటే లోపల ఉన్న స్టఫింగ్ అనేది అస్సలు బయటకు రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి బొబ్బట్లు ఇలా క్లోజ్ చేసి కొద్దిగా మళ్ళీ బాల్లా రౌండ్గా చుట్టి ఒక్కసారి ఇట్లా వడలాగా ప్రెస్ చేయాలి అప్పుడు పూర్ణం అనేది ఈవెన్గా అన్ని వైపులకు సమానంగా వస్తుంది తర్వాత ఇలా మనం వేళ్ళతో కొద్దిగా మందంగానే స్ప్రెడ్ చేసుకోవాలండి ఇలా మందంగా చేస్తేనే బొబ్బట్లు కొంచెం పొంగినట్టు వస్తాయి అది కూడా స్వీట్ హోమ్లో ఎలా ఉంటాయో అలా వస్తాయి ఒకవేళ మీకు మందంగా ఇష్టం లేకపోతే ఎంత సన్నగా అంటే అంత సన్నగా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు పిండి పూర్ణం రెండు సాఫ్ట్గా ఉంటే ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తాయి ఇలా ఇస్తరాకులతో చాలా ఈజీగా ఎన్నంట అన్ని బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా రెడీ అయిన బొబ్బట్లను మనం చపాతీ చేసే పెంకలు ఉంటాయి చూడండి ఆ పెంక వేడివేడిగా ఉన్నప్పుడు ఇస్తరాకు నుంచి బొబ్బట్లను చేతిలోకి తీసుకొని ఈ విధంగా పెంక పైన వేసి రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ చక్కగా కాల్చుకోవాలి అయితే చపాతీలు కాల్చినంత ఎక్కువసేపు కాల్చకూడదండి బొబ్బట్లను పైన పైననే అది కూడా మీడియం ఫ్లేమ్లో లైట్గా కాలిస్తేనే బొబ్బట్లు టూ త్రీ డేస్ పాటు కూడా సాఫ్ట్గా వస్తాయి ఎప్పుడు చేసినా బొబ్బట్లు స్టిక్ ప్యాంట్ పైన మాత్రం అస్సలు చేయకండి చపాతీలు చేసే పెంక లేదంటే ఐరన్ పెంకలు ఉంటాయి చూడండి ఆ పెంకల మీద చేస్తేనే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి ఆల్రెడీ నేను నిన్నటి మొన్నటి వీడియోలో కూడా ఈ విషయాన్ని చెప్పాను ఆ వీడియోలు చూడని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూసారు కదండి ఈ విధంగా మన ఇంట్లో ఉన్న ఇసరాకులతో పర్ఫెక్ట్ స్వీట్ హోమ్ స్టైల్ బొబ్బట్లను ఈజీగా అంటే ఈజీగా చేసేయచ్చు బిగినర్స్ కానీ ఎవరైనా ఇలా బొబ్బట్లు చేసేటప్పుడు అసలు మనకు చేసిన ఫీలింగ్ కష్టం అనేది కూడా తెలియ తెలియకుండా సింపుల్గా అయిపోతాయి టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది మరి నేను చెప్పిన మెజర్మెంట్స్తో నేను చెప్పిన టిప్స్తో మీరు కూడా ఈ ఉగాది పండగకి ఇలా ఈజీ మెథడ్లో బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోండి ఈ మెథడ్ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి చూసారు కదండి బొబ్బట్లు ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయో నోట్లో వేస్తే కరిగిపోయేంత కమ్మగా కూడా ఉంటాయి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్ నా వీడియోను కనుక ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబర్ ఉంటుంది దాన్ని ఒక్కసారి టచ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నా ప్రతి వీడియో మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఓకే ఫ్రెండ్స్ మరొక మంచి రెసిపీతో